దొరకవు వెనక్కి.
నా మనన్న ఇదానా?
ఏయ్ పోయితురా. వెడల్పుగా నిలబడన్నా, వెడల్పు. వెనక్కి రండి అన్న, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి రా.
రాజు.
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday. Jagan గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య,
జై బాలయ్య.
జై బాలయ్య.
हेलो, हाँ हाँ हाँ, म्यूनसिपल। हाँ।
నా గౌతమన్న, గౌతమన్న రాడిగే.
वो वहाँ से कहाँ जाते मालूम है ना?
జై బాలయ్య, జై బాలయ్య. ఈరోజు మా నాయకులు లోకేష్ గారి జన్మదిన సందర్భమున మా రామకృష్ణన్న గారు, మా చెల్లెళ్ళు ఏమి వాళ్ళ వార్డులో చాలా ఘనంగా మున్సిపాలిటీ సాక్షిగా ఈరోజు జన్మదిన వేడుకలు చేశారు. చాలా ఆనందదాయకం, చాలా బాగా నిర్వర్తించారు. వీళ్ళ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి మా జాకబ్ చంబర్లిన్ చర్చ్ ఎవరైతే అన్న భక్తన్న గారు, సెక్రటరీ గారు వచ్చారు, అదేవిధంగా సూరి వచ్చారు, జాన్ బాబు వచ్చారు, ఇంకా అన్ని కమ్యూనిటీలు అందరూ కలిసి వచ్చి ఒక్కసారిగా అందరూ ఏకీభావంతో మా బాలయ్య అసోసియేషన్ బాలయ్య అన్న గారు వచ్చారు. ఏమి అందరూ వచ్చి కలిసి సో ఎక్స్ కౌన్సిలర్ సుమంత్ గారు, ఇంకా చాలా మంది అందరూ వచ్చారు. అందరూ గౌతమ్ అన్న వచ్చారు, ఇంకా అందరూ చాలా మంది వచ్చారు.
గౌతమన్న అన్న, గంగా.
అందరికీ పేరు పేరున ఈరోజు జరిపిన ఈ కార్యక్రమానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇవి అదేవిధంగా లోకేష్ బాబు గారు మరిన్ని జ- జన్మదినాలు జరుపుకోవాలా, సంతోషంగా ఉండాలా, ఇవి ఆయు ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి ఐదు కోట్ల ఆంధ్రుల ఆయన వాళ్ళ వాళ్ళ ఆయన వాళ్ళ ఆశీర్వాదాలు ఆయనతో ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ అందరికీ పేరు పేరున లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు.
జై లోకేష్.